ఇరవై నాలుగు ఏళ్ల తర్వాత అరుదైన ఘటనసమ్మర్లో పెళ్లికి సిద్ధమైన వారికి ఊహించని షాక్. కారణం ఇదే. సనాతన ధర్మంలో జ్యోతిష్యానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ గ్రంథం ద్వారా భవిష్యత్తును గణిస్తారు. జాతకాన్ని చూడటం ద్వారా జ్యోతిష్యం ఒక నిర్దిష్ట వ్యక్తికి వృత్తి, వ్యాపారం, ప్రేమ, వివాహం, పిల్లలు వంటి అన్ని రకాల సమాచారాన్ని అందిస్తుంది. పదహారు సంస్కారాలలో వివాహం ఒకటి. హిందూ మతంలో వధూవరుల వైవాహిక జీవితం శుభప్రదంగా ఉండేలా శుభ ముహూర్తాలు, తేదీలను పరిగణనలోకి తీసుకుని వివాహ తేదీని నిర్ణయిస్తారు. శుభ ముహూర్తంలో జరిపే వివాహాలు కొత్త జంటకు అదృష్టాన్ని కలిగిస్తాయి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జనవరి నుండి డిసెంబర్ వరకు ఏడాది పొడవునా కొనసాగుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో వివాహానికి డెబ్బై ఏడు శుభ ముహూర్తాలు ఉన్నాయి. ఇందులో ఫిబ్రవరి ఇరవై నెలలో గరిష్ట సంఖ్యలో వివాహాలు జరుగుతాయి. అయితే జనవరిలో శుభముహూర్తం పదకొండవ తేదీ. విశేషమేమిటంటే సమ్మర్ సీజన్లో పెళ్లి చేసుకోవాలనే ఆలోచనలో ఉన్న వారికి ఈ అవకాశం దక్కదు. ఎందుకంటే మే, జూన్లో ఒక్కరోజు కూడా పెళ్లి శుభ ముహూర్తం లేదు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ప్రారంభమైందని చెప్పారు. వివాహాల పరంగా ఈ సంవత్సరం బాగుంటుంది. ఇరవై నాలుగు ఏళ్ల తర్వాత మే, జూన్లో ఒక్కరోజు కూడా పెళ్లి ముహూర్తం కూడా లేదు. రెండు మాసాలలో శుక్రుడు అస్తమించడమే ఇందుకు కారణం. శుక్రుడు ఉదయించిన తర్వాత జూలైలోనే వివాహ శుభ ముహూర్తాలు ప్రారంభమవుతాయి. రెండు వేలు సంవత్సరంలో కూడా అలాంటి పరిస్థితి ఏర్పడింది. అప్పుడు కూడా మే, జూన్లలో పెళ్లి శుభ ముహూర్తాలు లేవు. వివాహానికి అనుకూల సమయం జనవరి పది రోజులు, ఫిబ్రవరి ఇరవై రోజులు, మార్చి తొమ్మిది రోజులు, ఏప్రిల్ ఐదు రోజులు, జూలై ఎనిమిది రోజులు, అక్టోబర్ ఆరు రోజులు, నవంబర్ తొమ్మిది రోజులు, డిసెంబర్ పది రోజులు. మిత్రులారా, వీడియోను లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.